మాజీ ముఖ్యమంత్రి జగన్ పార్టీ ముఖ్య నేతలతో భేటీ అయ్యారు. మెడికల్ కాలేజీలపై ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా పోరుబాటుకు ఖరారు చేశారు. కూటమి ప్రభుత్వం వైఫల్యాలను ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకెళ్లాలని జగన్ నిర్దేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిరసనలు చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగా ఈ నెల 10 నుంచి 22వ తారీఖు వరకు రచ్చబండ కోసం ప్లాన్ చేశారు. కోటి సంతకాల సేకరణకు నిర్ణయం తీసుకున్నారు. నియోజకవర్గం, జిల్లా స్థాయిలో నిరసనలు కార్యక్రమాలు చేపట్టాలని డిసైడ్ అయ్యారు. ఇందులో భాగంగా రాష్ట్రంలో అక్టోబర్ 10 నుండి 22 వరకు రచ్చబండ కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. అన్ని నియోజకవర్గాలలో 28న నిరసనలు, ర్యాలీలు చేపట్టనుంది. జిల్లా కేంద్రాలలో నవంబర్ 12న ధర్నాలు చేసేందుకు నిర్ణయించారు. నేను కూడా ఈ ధర్నాలలో పాల్గొంటానని జగన్ ప్రకటించారు. ప్రతి నియోజకవర్గం కేంద్రం నుండి 50,000 సంతకాలు సేకరణ చేయనున్నారు. నవంబర్ 26న పార్టీ నేతలు గవర్నర్ను కలిసి వినతి పత్రం ఇవ్వనున్నారు. ఇదే సమయంలో సీఎం చంద్రబాబు లక్ష్యంగా జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు ప్రభుత్వంపై ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని చెప్పుకొచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు 2 ఏళ్లు కావస్తుందని, ప్రజలకు భ్రమలు తొలగిపోయాయని, వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేయడంతో పాటుగా అరాచకం, అవినీతి కనిపిస్తున్నాయని విమర్శించారు. సీఎం చంద్రబాబుకు పాలనపై ధ్యాస లేదని, పూర్తిగా పాలన గాడి తప్పిందని ఆరోపించారు. సొంత ఆదాయం కోసమే ధ్యాస పెట్టారని మండిపడ్డారు. అవినీతి విచ్చలవిడిగా మారిందన్నారు. రాష్ట్ర ఖజానాకు రావాల్సిన ఆదాయం తగ్గిందని చెప్పారు. చంద్రబాబు, ఆయన బినామీలు వారి జేబుల్లోకే ఆదాయాలు వెళ్తున్నాయని జగన్ విమర్శించారు. దోచుకో, పంచుకో, తినుకో అన్నట్లుగా పరిస్థితి కనిపిస్తుందని అన్నారు. ఇప్పుడు రాష్ట్రంలో మళ్లీ లిక్కర్ మాఫియా నడుస్తుందన్నారు. దీనికోసం ప్రభుత్వ దుకాణాలను మూసేశారన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో 5 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారని చెప్పుకొచ్చారు. తాను ఈ నెల 9న నర్సీపట్నం మెడికల్ కాలేజీ సందర్శిస్తానని జగన్ చెప్పుకొచ్చారు. అమరావతిలో ఇప్పుడు మౌలిక వసతులకే 2 లక్షల కోట్లు అవుతుందని చెబుతున్నారని వివరించారు. రైతుల్లోనూ ప్రభుత్వంపై వ్యతిరేకత పెరిగిందని చెప్పుకొచ్చారు. ప్రజల తరపున నిలబడి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేలా కార్యక్రమాన్ని నిర్వహించాలని జగన్ నిర్దేశించారు.